మేడం, ఇక్కడ చూడండి. ఒకటి పెట్టండి. పాప, మీరు వెనక జరగండి.
ప్లాంటేషన్ డే దాని సందర్భంగా మేము భాష్యం స్టూడెంట్స్, భాష్యం స్టాఫ్ అందరూ ఎంఆర్ఓ ఆఫీస్లో, డిఎస్పి ఆఫీస్లో, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో, పబ్లిక్ ప్లేసెస్లో అంతా ప్లాంటేషన్ జరిపాము ఈరోజు. పిల్లలకు ముఖ్యంగా దీని గురించి చెప్పాలనంటే, ఇప్పుడు అంతా డిఫారెస్టేషన్ జరుగుతూ ఉంది. దాన్ని ఎరాడికేట్ చేసి అఫారెస్టేషన్ is very important అన్నట్టు తెలియజేయడానికి భాష్యం సంస్థ ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది సార్. Thank sir. ఈరోజు ఒక హండ్రెడ్ స్టూడెంట్స్ ప్లాంట్స్ తీసుకొచ్చి అన్ని మా స్కూల్లోను మళ్ళీ పబ్లిక్ ప్లేసెస్లోను నాటారు sir. Bhashyam school principal, Emmiganur.